హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ పత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లలో ఆ వీడియోని ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతాం. వార్తా విశేషాల్లోకి వెళ్దాం. విజయశాంతికి టికెట్, తెలంగాణలో ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసిన కాంగ్రెస్. విజయశాంతికి టికెట్, తెలంగాణలో ఖాళీ కానున్న ఐదు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలు, ఒకటి స్థానం ఒకటి స్థానం బీఆర్ఎస్ పరం, మిగిలిన మూడింటికి నేడు కాంగ్రెస్ అభ్యర్థుల ప్రకటన. మరో ఎమ్మెల్సీ స్థానాన్ని మిత్రపక్షం సిపిఐకి కేటాయించిన కాంగ్రెస్. సో ఇటకేలకు మనకి ప్రచార కార్యక్రమాల్లో కూడా ఆ ఎలక్షన్స్ లో భాగంగా విజయశాంతి గారు కూడా ముందుకొచ్చి ఆ ఎన్నో నియోజకవర్గాలు తిరిగి మన ప్రచార కార్యక్రమాలు కొనసాగించారు. సో విజయశాంతికి ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో అన్యాయం జరిగినా సరే కానీ మరలా తను కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఈనాడు క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ఎంతో మంది ఎమ్మెల్యేలకు ఆ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. సో ఎట్టకేలకు ఎమ్మెల్సీ స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. సో విజయశాంతి గారు మరి ఎమ్మెల్సీగా ఏ విధంగా ముందుకెళ్తారో చూసుకోవాలి. కులగణనపై దుష్ప్రచారం చేస్తున్నారు, తప్పు ఎక్కడ జరిగిందో నిరూపించమంటే ఎవరు రావడం లేదు, సీఎం రేవంత్. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో పద్మశాలి మహాసభ ముఖ్య అతిథిగా హాజరైన సీఎం రేవంత్ రెడ్డి కులగణనపై దుష్ప్రచారం చేస్తున్నారు సీఎం అంటున్నారు. మీరు తప్పు చేసారు కాబట్టే కదా సర్వే సరిగ్గా జరగలేదని చెప్పేసి మళ్ళీ రీసర్వే పెట్టినారు రేవంత్ రెడ్డి గారు. ఏడ జరిగిందంటే చేసిందే ఇప్పుడు సిటీలలో, హైదరాబాద్లలో బిల్డింగ్లలో ఉన్నారు పబ్లిక్, బీసీ ప్రజలు లేరా? ఓనర్లను కనుక్కున్నారు, అతను రిటర్న్ వెళ్ళిపోవడే. మీదున్న రెంటర్స్ ఎవరు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు వాళ్ళు, బీసీలా, ఓసీలా, ఎస్సీలా, ఎస్టీలా చేసిరా, సర్వే చేసిరా? తప్పు కనిపిస్తారు మళ్ళీ తప్పు ఏడ జరిగిందని చెప్పేసి అంటున్నారు ముఖ్యమంత్రి గారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన పద్మశాలి మహాసభకు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ కులగణనతో బీసీలకు న్యాయం చేయాలన్నది రాహుల్ గాంధీ ఆశయమని, తెలంగాణ వ్యాప్తంగా పకడ్బందీగా ఆ కులగణన చేశామని స్పష్టం చేశారు. కులగణన నచ్చిన వారే సర్వేపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కులగణనలో తప్పు ఎక్కడ జరిగిందో నిరూపించమంటే ఎవరు రావడం లేదని విమర్శించారు. తప్పుడు ప్రచారం చేస్తూ బలహీన వర్గాలు హక్కులను కాలరాయాలని చూస్తున్నారని ఆగ్రహం వెల్లిబుచ్చారు. ఉన్నటువంటి బీసీలనే తొక్కనికి ప్రయత్నం చేసి సరైనటువంటి సర్వే కాలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైనా అధికారులను పంపిస్తే నేనన్నా తీసుకోపోతాను, రోడ్ల మీదకి తీసుకో, ఎక్కడెక్కడ సర్వే జరగలేదు, ఎందుకు జరగలేదు చూపిస్తాము మేము కూడా. తెలంగాణ ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ కీలక పాత్రను వెల్లడించారు. ఉద్యమం కోసం ఆయన ఎన్నో త్యాగాలు చేశారని తెలిపారు. నీడలేని వాళ్లకు తన ఇల్లు ఇచ్చారని వివరించారు. అలాంటి మహనీయుడిని తెలంగాణ వచ్చాక పట్టించుకోవడం లేదని రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కొండా లక్ష్మణ్ బాపూజీ చనిపోతే మాజీ సీఎం వెళ్ళలేదని పరోక్షంగా కేసీఆర్ పై విమర్శలు చేశారు. ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెడతామని ప్రకటించారు.
ఈనాడు ఏదైతే సభ జరిగిందో అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రసంగించడం జరిగింది. సో ఏదైతే నిన్న పద్మ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పద్మశాలి మహాసభలు జరిగినాయి. సో పద్మశాలీలను ఉద్దేశిస్తూ కూడా వాళ్ళని ఏమాత్రం తక్కువ చేయకుండా మాట్లాడతారు, కానీ మళ్ళీ లో లోపల పోయినాక వాళ్ళందరూ ఒకటే, ఏది ఉన్నత వర్గాలు రెడ్డి రాజకీయం చేస్తూ ఉంటారు. సో దీంట్లో ఒకసారి మనం గమనించుకోవాలి పద్మశాలి సోదరులారా, ఈనాడు రిజర్వేషన్లు ఏ విధంగా ఉన్నాయి, పద్మశాలి సోదరులు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ ఓటు బ్యాంక్ ఎంత ఉందో ఒకసారి గ్రహించుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, కానీ ఆ చేసుడు ఎంతవరకు పక్కకు పెడితే మీకు ఎంతమంది టికెట్ ఇచ్చారో ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. భారత్కు యుద్ధ ముప్పు, ఆర్మీ చీఫ్ కీలక వ్యాఖ్యలు. రెండు పొరుగు దేశాల నుంచి ఏకకాలంలో భారత్కు యుద్ధం ముప్పు పొంచి ఉందంటూ ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక జాతీయ మీడియా సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో ఆయన సైనిక సన్నద్ధత, సరిహద్దుల వెంబడి పరిస్థితులు, బంగ్లాదేశ్ అంశం తదితర అంశాలపై అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. భారత్కు వ్యతిరేకంగా చైనా, పాకిస్తాన్లు కుమ్మక్కవుతున్నాయని ఆయన నర్మ గర్భంగా వ్యాఖ్యానించారు. ఈ ఉగ్రవాదానికి కేంద్ర బిందువైన పాక్ మన పొరుగున ఉన్న ఏ దేశంతోనైనా సన్నిహిత సంబంధాలు పెట్టుకోవడం ఆందోళనకరమని అన్నారు. ఎందుకంటే ఆ దేశాన్ని కూడా పాక్ ఉగ్రవాద చర్యలకు ఉపయోగించుకునే అవకాశం ఉండటం అనేది పేర్కొన్నారు. చైనాలో తయారైన సైనిక ఉత్పత్తులను పాక్ వినియోగిస్తుందని, కుమ్మక్కుకు సంబంధించి నేడున్న పరిస్థితి ఇది అని ఆయన అన్నారు. ఆ రెండు దేశాల మధ్య కుట్రపూరిత సంబంధాలు ఉన్నాయన్న వాస్తవాన్ని భారత్ అంగీకరించక తప్పదని స్పష్టం చేశారు. బంగ్లాదేశ్ కు సంబంధించి ఇప్పుడే ఒక నిర్ణయానికి రావడం తొందరపాటు అవుతుందని అన్నారు. అయితే భారత్ బంగ్లాదేశ్ మధ్య సైనిక బంధం బలంగానే ఉందని ఆయన పేర్కొన్నారు. ఏదైతే చైనా చైనాతోని మరి పాక్ ఉగ్రవాద దేశమైనటువంటి ఉగ్రవాదులు వాళ్ళతో కుమ్మక్కైపోయి సో ఈనాడు యుద్ధం వచ్చేటటువంటి ఏ సమయంలోనైనా రావచ్చు, జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా అక్కడ వివరించడం జరిగింది. సో భారతీయులు కూడా తక్కువేం కాదు. సో దేన్నైనా ఫేస్ చేసుకోవడానికి వాళ్ళు పాకి పాకిస్తాన్ పోయి చైనాతో కలిస్తే భారతదేశానికి సపోర్ట్ చేసేటటువంటి దేశాలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి అది కూడా గ్రహించుకోవాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అన్నీ ఆచితూచి వ్యవహరిస్తున్నారు, దేనికి భయపడేది లేదు, తప్పు మాత్రం చేయొద్దు. ఇతర దేశాలు తప్పు చేసి మీదకి వస్తే మాత్రం భారతదేశానికి సపోర్ట్ చేసేటటువంటి దేశాలు ఎన్నో ఉన్నాయి, అది గ్రహించుకోవాలి ముందుగా. బీజేపీకి స్పేస్ ఇచ్చిన మండలి ఎన్నికలు తెలంగాణ రాజకీయాలకు ఆసక్తికరంగా సాగుతున్నాయి. ఒకవైపు అధికార కాంగ్రెస్, మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య నువ్వా నేను అన్నట్లు డైలాగ్ వార్ నడుస్తూ వస్తోంది. కట్ చేస్తే పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు నాటి నుంచి సీన్లోకి బీజేపీ వచ్చేసింది. సందర్భాన్ని బట్టి కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఇరుకున పెట్టే ప్రయత్నాలు చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా జరిగిన పెట్టే ప్రయత్నాలు చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో సత్తా చాటి రాబోయే రోజుల్లో తమకు తిరుగు ఉండబోదన్న సందేశాన్ని ప్రత్యర్థి పార్టీలకు పంపే ప్రయత్నం చేసింది. ఇటీవల తెలంగాణలో మూడు స్థానాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు, రెండు టీచర్, ఒకటి గ్రాడ్యుయేట్ జరిగాయి. అయితే ఉత్తర తెలంగాణలో పరిధిలో జరిగిన టీచర్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. టీచర్ల ఓట్లను తమ వైపునకు ఆకర్షించడంతో పాటు కీలకమైన గ్రాడ్యుయేట్ ఎన్నికలలో జెండా ఎగురవేసింది. తద్వారా రెండు స్థానాలను తన ఖాతాలో వేసుకుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు గెలిచి చరిత్ర సృష్టించిన కమలం పార్టీ తాజాగా రెండు ఎమ్మెల్సీలను ఖాతాలో వేసుకోవడం కీలక పరిణామంగా మారిందని, అంతేకాదు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు బూస్ట్ దొరికినట్లయింది. వాస్తవం ఇది. ఈనాడు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ కి ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈనాడు టోటల్ గా గ్రౌండ్ లెవెల్ నుంచి చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ చాలా ఇబ్బందికరమైనటువంటి మాటలు ప్రజల దగ్గర మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చూసుకున్నా కానీ, బిజినెస్ చూసుకున్నా కానీ, ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ, చదువుల పరంగా చూసుకున్నా కానీ ఎక్కడ చేసింది ఏం లేదు గవర్నమెంట్. సో ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నట్టుగా మనకి చూడొచ్చు. సో రైతాంగానికి కూడా ఇచ్చినటువంటి ఇస్తా అన్నటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో రైతు బంధు పైసలు, రెండు రెండు పంటల పైసలు రావాలి, రైతు రుణమాఫీ డబ్బులు చాలా మందికి ఆగిపోయినాయి. సో ఎన్నో పథకాలు ఇస్తా అని చెప్పేసి ఈనాడు ఆసరా పింఛన్లు ఇస్తా అన్నారు, ముసలోళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. సో నమ్మకం లేనటువంటి పరిస్థితి. స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఎట్లుంటుందో చూడాలి. బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏడాది గ్యాప్ తర్వాత అసెంబ్లీకి వచ్చేందుకు సిద్ధమయ్యారనే వార్త బీఆర్ఎస్ క్యాడర్లో మంచి జోష్ నింపింది. అవును, మీరు వింటున్నది నిజమే. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి జరగనున్న తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరయ్యేందుకు కేసీఆర్ నిర్ణయించుకున్నారట. సరిగ్గా ఏడాది క్రితం బడ్జెట్ సమావేశాలకు అసెంబ్లీకి వచ్చినా అది ఒక్కరోజే. అలా బడ్జెట్ అవ్వగానే ఇలా మీడియా పాయింట్ లో మాట్లాడి వెళ్లిపోయారు. అది మొదలు ఆ తర్వాత అసెంబ్లీ వైపే కన్నెత్తి చూడలేదు గులాబీ బాస్. కానీ ఈసారి అలా కాదట. అది కొత్త ప్రభుత్వం కాబట్టి వదిలేశాం, ఇప్పుడు అలా కాదు, గులాబీ గట్టి దెబ్బ ఎలా ఉంటుందో చూపిస్తామంటున్నారంట కేసీఆర్. తాజాగా కేబినెట్ నిర్ణయంతో అసెంబ్లీ సమావేశాలు తేదీలు ఖరారయ్యాయి. ఈ నెల పన్నెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో సమావేశాల మొదటి రోజు నుండి ఈసారి కేసీఆర్ హాజరు కాబోతున్నారని సన్నిహితులు చెప్పేశారట. గత ఏడాది బడ్జెట్ అవ్వగానే రావడం కాకుండా ఈసారి బడ్జెట్లో లోపాలు, కేటాయింపులను ఎత్తి చూపడంతో పాటు పెండింగ్ ప్రాజెక్టుల మొదలు ఆరు గ్యారంటీల వరకు అసెంబ్లీలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చుక్కలు చూపించాలని ఫిక్స్ అయ్యారట. ఏదైతే బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి కానీ ఖచ్చితంగా ఈనాడు అప్పుడు కొత్త ప్రభుత్వం సో చూద్దాం అన్నట్టుగా వివరించిన, కానీ ఈనాడు అట్లా కాదు, ప్రతి దాన్ని నేను ప్రశ్నిస్తాను అసెంబ్లీలో అని కాక అంటున్నట్ట. మరి కాక ఎట్లా మాట్లాడతాడు, ఏమేం చేస్తాడు, పార్టీకి ఎట్లా మళ్ళీ బూస్ట్ చేస్తాడో చూడాలి బీఆర్ఎస్ పార్టీకి. తీగల కృష్ణారెడ్డి కుటుంబాన్ని పరామర్శించిన కవిత. ఇటీవల మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి మనవడు ముజారంబాగ్ బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ సునరితారెడ్డి కుమారుడు కనిష్క్ రెడ్డి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం తెలిసిందే. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పై కనిష్క్ రెడ్డి ప్రయాణిస్తున్న కారు ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. కనిష్క్ రెడ్డి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశాడు. దాంతో తీగల కృష్ణారెడ్డి కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నేడు తీగల కృష్ణారెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. శోక సంద్రంలో ఉన్న కనిష్క్ రెడ్డి తల్లిదండ్రులను, ఇతర కుటుంబ సభ్యులను ఓదార్చారు. వారికి ధైర్యం చెప్పారు. అంతకుముందు కనిష్ట రెడ్డి చిత్రపటానికి నివాళులు అర్పించారు. చాలా బాధాకరం. ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్ లో ఎన్నో యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం. రాజకీయవేత్తలు చనిపోవడం కానీ, సినీ ప్రముఖులు చనిపోవడం మనం చూస్తా ఉన్నాము. అయినా కానీ ఎంత అవగాహన చూపించినా కానీ ఓవర్ స్పీడ్ వల్ల, ఈ నిద్రలేమి వల్ల, నిద్ర వస్తున్నటువంటి డ్రైవింగ్ చేయడంతో ఎదురుగా ఉన్నటువంటి వెహికల్స్ ని గుద్దుకోవడం జరుగుతూ ఉంది. సో అది చాలా బాధాకరం. తీగల కృష్ణారెడ్డి గారు మనవడు మరణించారు. సిరియాలో అల్లర్లు, ప్రతీకార హత్యల్లో వెయ్యి మందికి పైగా మృతి. సిరియా భద్రతా దళాలు పదవిచ్యుత అధ్యక్షుడు బషర్ అసద్ ఆ మద్దతుదారులకు మధ్య రెండు రోజులుగా జరుగుతున్న ఘర్షణలు తారస్థాయికి చేరుకున్నాయి. ప్రతీకార హత్యల్లో వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. పద్నాలుగేళ్ల క్రితం మొదలైన సిరియా ఘర్షణల్లో ఇంత భారీ స్థాయిలో హింస చెలరేగడం ఇదే తొలిసారి. ఈ ఘర్షణల్లో ఏడు వందల నలభై ఐదు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయినట్టు బ్రిటన్ కు చెందిన Syrian Observatory for Human Rights పేర్కొంది. వీరిలో ఎక్కువ మంది కాల్పులో మరణించినట్టు తెలిపింది. నూట ఇరవై ఐదు మంది ప్రభుత్వ భద్రతా బలగాల సభ్యులు, అసద్తో అనుసంధానం సాయుధ గ్రూపులకు చెందిన నూట నలభై ఎనిమిది మంది ఉగ్రవాదులు మరణించినట్టు పేర్కొంది. లటాకియా నగరం చుట్టూ ఉన్న పెద్ద ప్రాంతాల్లో విద్యుత్తు, తాగునీరు నిలిపోయి నిలిచిపోయినట్టు వివరించింది. అసద్ను అధికారం నుంచి తొలగించిన మూడు నెలల తర్వాత గురువారం ఈ ఘర్షణలు ప్రారంభమయ్యాయి. కొత్త ప్రభుత్వానికి ఇది సవాలుగా మారింది. అసద్ దళాలను తిప్పికొడుతున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఈ దారుణ హింసకు వ్యక్తిగత చర్యలే కారణమని ఆరోపించింది. దాదాపు చూసుకోవచ్చు మనం ఇక్కడ వెయ్యి మందికి పైగా మరణించినట్టు చూడవచ్చు. ఈనాడు ఇలాంటి దుశ్చర్య కార్య కార్యాల వల్ల ఎంతో మంది అమాయకులు బలైపోతున్నటువంటి సంఘటనలు కూడా మనం చూడొచ్చు. సో ఎట్టకేలక కంట్రోల్లో తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజెస్ అండ్ వార్తా విశేషాలు. అందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాలలో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.